హోండా మోటార్ సైకిల్స్ తన CB650R మోడల్కు ఈ క్లచ్ వేరియంట్ను భారత మార్కెట్లోకి తీసుకురావడానికి రెడీ అవుతోంది. సోషల్ మీడియా వేదికగా విడుదల చేసిన టీజర్ ద్వారా ఈ విషయాన్ని సంస్థ ధృవీకరించింది. ఈ క్లచ్ టెక్నాలజీకి సంబంధించిన మొదటి వాహనం కావడం గమనార్హం. హోండా లైనప్లో ఉన్న 650cc in line 4 motor సైకిల్స్లో ఇది తొలిసారిగా అమలవుతోంది. ఈ క్లచ్ సిస్టమ్ అంటే వినియోగదారులు క్లచ్ లివర్ ఉపయోగించకుండానే గేర్లు మార్చడం, వాహనాన్ని ఆపడం, బండిని స్టార్ట్ చేయడం వంటి చర్యలు చేయడానికి వీలు కల్పిస్తుంది. అయితే అవసరమైతే మాన్యువల్ క్లచ్ వాడడాన్ని కూడా కొనసాగించవచ్చు. ఇది రైడింగ్స్ ను మరింత సౌకర్యవంతంగా చేస్తూ ట్రాఫిక్ లోను, లాంగ్ రైడ్స్ లోను మంచి అనుభూతిని ఇస్తుంది. CB650R E clutch వేరియంట్లో దాదాపు అన్ని డిజైన్, మెకానికల్ అంశాలు సాధారణ మోడల్లానే ఉంటాయి. స్టాండర్డ్ బైక్, ఈ క్లచ్ రెండు వేరియంట్లు 649cc liquid cooled inline 4 cylinder engine కలిగి ఉంటాయి. ఇది 95 HP at 12,000 RMP వద్ద, 63 NM at 9500 RPM వద్ద టార్క్ ఉత్పత్తి చేస్తుంది. ఇక గేర్ బాక్స్ విషయానికి వస్తే రెండింటిలోనూ 6 స్పీడ్ ట్రాన్స్మిషన్ ఉంటుంది. ముఖ్యమైన తేడా కేవలం క్లచ్ ఆపరేషన్ పద్ధతిలో మాత్రమే ఉంటుంది. ఇండియన్ మార్కెట్ కోసం హోండా ఇంకా ఈ క్లచ్ వేరియంట్ ధరను ప్రకటించలేదు. అయితే ప్రస్తుత సాధారణ CB650R model ధర 9.20 lakhs ex showroom ధర. కాగా ఈ క్లచ్ వేరియంట్ అంతర్జాతీయంగా దాదాపు 20,000 ఎక్కువ ఉంటుంది. భారతదేశంలో కూడా దీని ధర సాధారణ వేరియంట్ కంటే కొంచెం ఎక్కువగానే ఉంటుంది.